హైకోర్టు తీర్పు అనేది ఇలా ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా యూత్ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసి ఇళ్లలో పోయి తాతల కాడ, అమ్మమ్మల కాడ, తల్లిదండ్రుల కాడ మాకు ఉద్యోగాలు రావాలంటే మీరు ఈసారి కాంగ్రెస్ కోటేయండి అని చెప్పి, ఆ నలుగురు ఉద్యోగాలు వీకితే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి వాళ్ళు వేడుకొని ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఒక మార్పు అని చెప్పేసి ఒక తీర్పు ఇచ్చినారు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైంది, ఈరోజు వాళ్ళు ఇస్తానన్న ఉద్యోగాలు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినారు. ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చినారు? ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఐదు వేలు ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చారు. పైగా మేము ఇచ్చిన నోటిఫికేషన్లే, మేము ఇచ్చిన ఉద్యోగాలనే మేము యాభై వేల ఉద్యోగాలు వచ్చినామని ఉకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఇవాళ అనేక సందర్భాలలో ఈ గ్రూప్ వన్ విషయానికి వచ్చినప్పుడు ఇందులో అవకతవకలు జరిగినాయి. వింటున్నావా? ఒకసారి రెండు ఎగ్జామ్లకు రెండు హాల్ టికెట్లు ఎందుకు అని చెప్పేసి, తర్వాత దీనికి ప్రామాణికం ఏంటి, ఈ సబ్జెక్ట్ ఏంటి అనేది దాన్ని సరిగా చెప్పకపోవడము, తర్వాత ఒకే దాంట్లో ఒకే సెంటర్లో రాసిన వాళ్ళకి ఎక్కువ మందికి ర్యాంకులు రావటము, ఇవన్నీ కూడా వాళ్ళు దపదపాలుగా బయట తీసుకొచ్చి డిమాండ్ చేసి ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పేసి ధర్నాలు చేస్తే వాళ్ళ మీదనే నువ్వు లాఠీ చార్జీలు ప్రయోగిస్తే, వాళ్ళ మీదనే కేసులు పెడితే, వాళ్ళనే జైలుకు పెడితే, ఏ ఉద్యోగస్తుల్ని వాడుకున్నటువంటి వీళ్ళు అదే ఉద్యోగస్తుల్ని వాళ్ళని కేసులు పెట్టి తప్పు తొక్కేస్తే వాళ్ళందరూ కూడా నిరాశలో వెళ్ళిపోయారు. ఎట్లా మాకు న్యాయం జరుగుతుంది, వీళ్ళని నమ్మి మేము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని జైలు పాలు చేస్తారు, కొడుతున్నారని ఒక నిరాశ నిస్పృహలతో ఉండి ఉద్యోగాలు అమ్ముకుంటున్నారనే దాంట్లో తక్కువ మార్కులు, ఎక్కువ మార్కులు, తర్వాత బీసీ వాళ్ళకి రిజర్వేషన్ను లోపల ఎవరైతే ఓపెన్లో వచ్చిన వాళ్ళకి ఓపెన్లో వచ్చిన తర్వాత మళ్ళీ రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. లేదు లేదు ఓపెన్లో వచ్చిన వాడిని కూడా రిజర్వేషన్ కోటాలు ఇస్తారని బీసీలు ఎస్సీ ఎస్టీలకి మోసం మోసం చేసే విధంగా జీవో యాభై ఐదు ఏమో తీసుకొచ్చాడు, ఇరవై ఆరు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఎస్సీ ఎస్టీలకి ద్రోహం చేసే విషయం కాదు, ఉద్యోగాల విషయంలో ద్రోహం చేసే అంశంలో అనేక సార్లు వాళ్ళు చేస్తే వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు ఎట్లా రా మేము ఇంత అన్యాయానికి గురైతే మీ కోదండరాముని నమ్మితిమి, అక్కడ అద్దంకి దయాకర్ నమ్మితిమి, ఇక్కడ బల్మూరు వెంకటిని నమ్మితిమి, వీళ్ళందరూ మాయమాటలు నమ్మి మేము ఈ రకంగా ఉద్యమాలు చేస్తే మరి ఆఖరికి మాకు ఈరోజు మమ్మల్ని కొట్టే పరిస్థితి వచ్చింది. ఎట్లా అంటే ఈరోజు హైకోర్టు మొట్టికాయలేసి రాష్ట్ర ప్రభుత్వానికి వంగబెట్టి చంద్రకోలతోటి కొట్టినట్టు అయింది. ఇలా హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇలా తెలంగాణ నిరుద్యోగులు ఒక కోర్టుల మీద ఆశ పెరిగింది. ఓ జ్యుడిషియరీ ఉన్నది, అన్నిటికన్నా సుప్రీము, తప్పులు చేస్తే ఎవరినైనా వదిలిపెట్టదు. కాబట్టి వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ ఇలా డెవలప్ అయింది. అంటే ఏంది అంటే మాకు రక్షణ దొరికింది, తప్పకుండా మేము చదువుకున్న వాళ్ళకి మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. రేపు గ్రూప్ వన్ అనేది ఎట్టి పరిస్థితిలో రీవాల్యుయేషన్కి ఒప్పుకునే పరిస్థితి లేదు బీఆర్ఎస్. మళ్ళీ తప్పకుండా మీరు ఎలక్షన్ పెట్టా ఎగ్జామ్ పెట్టాలి, ఎగ్జామ్ పెట్టి మళ్ళీ మార్కుల ప్రకారం ఇవ్వాలి. కానీ మళ్ళీ నువ్వు గతంలో కాకమ్మ కథలు చెప్పి నువ్వు ఏం చేసినావో ఉద్యోగాలు అమ్ముకున్నారని ఒకడు, తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగాలు వచ్చినాయని కొన్ని అనేక విమర్శలు ఉన్నాయి. అసలు ఆ జూనియర్ లెక్చరర్స్ తోటి పేపర్లు దిద్దిచ్చిరని, అక్కడ ఎక్స్పర్ట్స్ దిద్దాలి, ప్రొఫెసర్స్ దిద్దాలి ఆ పేపర్లని. కాబట్టి నేనేమంటున్నా అనేక అవకతవకలు మీద అనేక అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఈ హైకోర్టు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీగా. తప్పకుండా కూడా రీ ఎగ్జామ్కు మాత్రమే మేము ఒప్పుకుంటాం, కానీ మీరు రీవాల్యుయేషన్ పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము.
అంటే గ- గతంలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, ఇట్లా ఈ అవకతవకలు కానివ్వండి, ఈ విధంగా జరగడం వల్ల మధ్యలో విద్యార్థులు నష్టపోతున్నారు, విద్యార్థులు బలవుతున్నారు. మరి ఏం చెప్తారు దీని గురించి?
అందుకే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతుందో ఆ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. టీఎస్పీఎస్సీలో ఉన్న చైర్మన్ కానీ మెంబర్లు కానీ ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్యలో ఇలాంటి ఎగ్జాములు ఇలాంటి అపవాదులు రాకుండా, ఇలా కోర్టులు చివాట్లు పెట్టి కోర్టులు మిమ్మల్ని ఆపే విధంగా పోకుండా మీరు ఎంతవరకు చేయాలనో అంత మంచిగా వర్క్ చేయాల్సిన బాధ్యత ముందు టీఎస్పీఎస్సీ మీద ఉన్నది, తర్వాత ప్రభుత్వం మీద కూడా ఉన్నది. కానీ ఇలా దుర్మార్గంగా ఏంది అంటే ఇద్దరు మంత్రులు ఒక స్టేజ్ మీద మాట్లాడుకుంటూ ఆ శ్రీధర్బాబు గారు ఒక మంత్రి దగ్గర కొండా సురేఖ వచ్చి నా మనవడు మనవరాలు ఎగ్జామ్ రాసింది, ఒక ఉద్యోగం కావాలన్నా అని ఒక కూరగాయల లేకపోతే ఇంకోటి ఇంకోటి అడిగినట్టు అడగటం అంటే అంత ఉద్యోగం అంటే అంత ఈజీగా ఉంటుందా? నువ్వు మంత్రి అయితే మంత్రి మనవరాలకో మంత్రి మనవడికో ఉద్యోగం ఇంకో మంత్రి ఇప్పించచ్చా? అంటే దీన్ని బట్టి ఏం జరిగింది అంటే ఏదో ఒక తొక్కలు జరిగినాయి అనేది ప్రజలలో అనుమానాలు ఆ పిల్లలలో వచ్చినాయి. వాస్తవానికి కూడా అదే జరిగింది. కాబట్టి ఈరోజు హైకోర్టు కూడా ఆర్గ్యుమెంట్, ఆ పిల్లలు చేసిన ఆర్గ్యుమెంట్ని నమ్మింది కాబట్టి ఇలా స్టే అన్నది.
అంటే ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని చెప్పి ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇప్పటికే అరవై డెబ్బైలో ఉద్యోగాలు భర్తీ చేసినామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కదా.
ఇప్పుడు ప్రజాపాలన లేదు, ప్రజల్ని అణిచివేసే పాలన, ప్రజల్ని మోసం చేసే పాలన. వింటున్నావా? వాళ్ళు ఎక్కడ కూడా ఉద్యోగం ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చిర్రు, ఎక్కడ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేసిర్రు, ఎప్పుడు రిజల్ట్ ఇచ్చిర్రు? యాభై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలే, దాన్ని మేము ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చినాం, ఎగ్జామ్ పెట్టినాం. కానీ వీళ్ళు రిజల్ట్ ఇచ్చి ఆ ఉద్యోగాలు ఇచ్చి మేము అని చెప్పేసి అది వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు. కేవలం ఒక ఐదు ఉద్యోగ ఐదు వేలు పదివేల ఉద్యోగాలు ఇచ్చారు, అందుకన వాళ్ళు పెద్ద ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు. ఇవన్నీ కూడా ప్రజలు విద్యార్థులు మొత్తం కూడా మోసపోయినట్టు ఇలా యువకులంతా కూడా వాళ్ళు తెలిసిపోయింది. ఇలా ఇలా అశోక్ నగర్కి పోతే హాస్టల్ మొత్తం కూడా ఖాళీ అయిపోతున్నాయి. ఇలా జ్యూస్ బండ్లోళ్ళు, చాయ్ బండ్లోళ్ళు, హోటలోళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ పిల్లలకి వీడు ఉద్యోగాలు ఏడు సంవత్సరాలు రెండు లక్షలు అనేసరికి అందరూ వచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చిందని నువ్వు చెప్పినట్టు వచ్చారు అందరూ. వచ్చినాక ఇప్పుడు రెండేళ్ళు అయింది తమ్మి, ఒక్కొక్క విద్యార్థికి పన్నెండు వేల రూపాయలు ఖర్చులు వస్తాయి నెలకి. రెండు సంవత్సరాలకి పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు లక్షన్నర లక్ష మూడు లక్షలు తల్లిదండ్రులు అప్పులు చేసో అన్నం తినో అటుకులు బుక్కో వాళ్ళు పంపిస్తున్నారు. ఈ పిల్లలకి కాన్ఫిడెన్స్ లేదు, ఇక వీడు ఉద్యోగాలు ఏడనేది అర్థమైపోయింది. ఇవన్నీ కూడా మాయ మాటలు మేము విన్నాం, మోసపోయినాం, దగాపడ్డాం, ఇక మాకు ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పోయి ఇప్పుడు ఏం చేయలేక ఏం చేస్తారు, ఇక్కడ ఖాళీ చేసి పోతున్నారు. కోచింగ్ సెంటర్లన్నీ కూడా మూతపడుతున్నాయి. మరి ఇది ప్రజాపాలన ఎట్లయితుంది? ప్రజాపాలన ప్రజలను వంచన చేసిన పాలన, ప్రజల్ని దగా చేసిన పాలన, ప్రజలకు అన్యాయం చేసినటువంటి పాలన కాంగ్రెస్ పాలన. ఏ ప్రజలు కూడా, ఏ వర్గం ప్రజలు కూడా బాగుపడలేదు.